అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి మాటలు. నేస్తమా, ఇనుముని ఎవరు నాశనం చేయలేరు. దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరు నాశనం చేయరు, చేయలేరు. అతని యొక్క చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పక సమాధానం వారికి ఇస్తుంది, అనుభవించేలా చేస్తుంది. సో మీరందరూ కాలం చేతిలో ప్రతి ఒక్కరూ దానికి తల ఒగ్గి జీవించాల్సి వస్తుంది, గమనించగలరు.